తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ప్రభుత్వం ఎకరానికి పదిహేను వేల చొప్పున Rythu Bharosa అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మనకి నిన్న జరిగిన సమావేశాల్లో వచ్చేసి కూడా ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రేపు ఆదివారం నుంచి విడుదల చేస్తామన్నారు. రేపు ఆదివారం కారణంగా ఒక రోజు ముందే, అంటే ఈ రోజే మనకి ఇంకొక ఇరవై నుంచి ముప్పై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ అందరికి విడుదల చేస్తున్నారు. అయితే ఈరోజు వచ్చేసి ఏ ఏ జిల్లాల వరకు డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు ఈరోజు ఇస్తున్నారు, అసలు ఎంతమందికి, అంటే మొత్తంగా ఇరవై ఎకరాల వరకు ఇస్తున్నారా, లేకపోతే ఓన్లీ ఐదు ఎకరాల వరకే ఇస్తున్నారా, పది ఎకరాల వరకే ఇస్తున్నారా, వీటన్నిటి గురించి కూడా మీ అందరికీ ఈ వీడియోతో స్పష్టత అయితే వస్తుందన్నమాట. మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం సగం చూసిన తర్వాత మళ్ళీ అన్న డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పేసి అడగండి. ఎందుకంటే వీడియోని మొత్తం చూస్తేనే మీకు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి తెలుస్తుంది, ఏ సమయానికి పడుతున్నాయని తెలుస్తుంది, ఎవరెవరికి పడుతున్నాయని చెప్పి కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా మీది ఏ జిల్లా అని చెప్పేసి అందరైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అక్కడే కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ కూడా కొట్టేయండి. మీకు ఇక ఎప్పుడు అప్డేట్ ప్రతి ఒక్కటి కూడా అప్పటి వరకు మీకు వస్తూనే ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి Rythu Bharosa ఒకేసారి పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామన్నది. అందులో వచ్చేసి Rythu Bharosa కూడా ఇప్పటికే దాదాపుగా మనకి వానాకాలం సీజన్ డబ్బులు ఇవ్వలేదు, ఇప్పుడు యాసక యాసంగి సీజన్ కూడా డబ్బులు ఇంకా రాలేదనమాట. అయితే ఇక్కడ వానాకాలం ఏడు వేల ఐదు వందలు కలిపి, అలానే ఇప్పుడు మనకి యాసంగి ఏడు వేల ఐదు వందలు కలిపి మొత్తం పదిహేను వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ చేస్తుందన్నమాట ప్రభుత్వం వచ్చేసి. అయితే ఇక్కడ మీ అందరికి ఒక డౌట్ ఉండొచ్చు, అన్న ఇక్కడ పదిహేను వేల చొప్పున ఇస్తే ఇరవై ఎకరాల వరకు అంటే చాలా అవుతుంది కాబట్టి దానిపై మీ అభిప్రాయం చెప్పండి అన్న అని చెప్పి కూడా అడుగుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే సుమారుగా మనకి ఎనభై వేల కోట్ల వరకు అయితే మనకైతే డబ్బులు అయితే తీసుకొస్తుంది, అవన్నీ రైతు భరోసాకే. ఆ అమౌంట్ అనేది Rythu Bharosa, అలానే మనకి ఇక్కడ రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే అందించాలని చెప్పి చూస్తుంది. ఖచ్చితంగా మీకు పది ఎకరాల లోపు వారికి ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తున్నట్టు మనకైతే స్పష్టత వచ్చిందనమాట. మీకు డబ్బులు పడాలంటే రెండు పాయింట్లు అయితే గుర్తుంచుకోండి. మొదటిది వచ్చేసి మీ భూమి అనేది సాగు చేసే భూమి అయి ఉండాలి. రాళ్ళు గుట్టలు కొండలు లేకుంటున్న భూమి ఎవరైతే ఉన్నాయో వాళ్ళ భూమి అయితే మాత్రం తప్పకుండా మీకైతే డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రాళ్ళు గుట్టలు కొండలు ఉన్న వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించం, దానిపైన సర్వే కూడా చేయడం అయితే జరిగిందనమాట. అలానే దానిపైన ఈ శాటిలైట్ మ్యాపింగ్ అనే సర్వే కూడా చేయడం అయితే జరిగింది, ఆల్రెడీ మీకు తెలుసు. ఇంకా మీరు సాగు చేసి ఉండి ఉంటే మాత్రం మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు సాగు చేయకుండా ఉండి మీకు Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవసరం లేదు. మీరు సాగు చేయకుండా ఉంటే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా చెల్లించరు, మీకు ఒక్క రూపాయి కూడా పడదనమాట. ఓకే, ఇక్కడ ఇంకొకటి అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నారు కదా, అవి తప్పకుండా ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేని ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారనమాట. ఉద్యోగాలు ఉన్న వాళ్ళకైతే ఐఏఎస్ కానీ ఇలాంటి వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు.
కేవలం రైతు అనుకున్న వాళ్ళకి మాత్రమే పైసలు అయితే చెల్లిస్తున్నారనమాట. ఇది వచ్చేసి మనకైతే Rythu Bharosa గురించి. ఇంకా దీనిపైన ఇప్పటివరకు చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనకి ప్రభుత్వం ఏమని చెప్పిందంటే రేపటి నుంచి Rythu Bharosa అందిస్తున్నామని చెప్పి చెప్పిందనమాట. ఈ రోజు కూడా మనకి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. రేపు ఆదివారం కాబట్టి మళ్ళీ మనకి సోమవారం వరకు పోస్ట్పోన్ చేసే ఛాన్సులు ఉంటాయి. తప్పకుండా ఈరోజు, రేపు, ఎల్లుండిలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. జమ అయిన వెంటనే మీకు మెసేజ్లు వస్తాయి, నాకు కూడా తప్పకుండా మెసేజ్లు వచ్చినాయని చెప్పేసి అయితే తెలియజేయండి. వెంటనే నేను డబ్బులు పడగానే కూడా మీ అందరికీ ఇక్కడ మన ఛానల్లో పెడతానమాట. తప్పకుండా మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓకే గైస్, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా అందరికైతే షేర్ చేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.